ఇక iBomma రవిని అరెస్ట్ చేసిన తర్వాత సినిమా ఇండస్ట్రీ మొత్తం సంతోషపడుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. టాపిక్లోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు వేల కోట్ల రూపాయలు నష్టపోయినటువంటి ఇండస్ట్రీ చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే ఇలాంటి వెబ్సైట్లో ఇక సినిమాలు రాకపోవచ్చు. ఈ వెబ్సైట్లు అన్నింటినీ క్లోజ్ చేశారు. ఇమ్మడి రవి దగ్గర ఉన్నటువంటి మూడు కోట్ల రూపాయలను కూడా సీజ్ చేశారు. సో అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ సిపి సజ్జనార్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో దాదాపుగా రవి ఇరవై కోట్ల రూపాయల వరకు సంపాదించాడంట. యాభై లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి డేటా మొత్తం ఆయన దగ్గర ఉందంట. అది ఇంకా బయటికి వెళ్ళలేదు. అలాంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి పైరసీ ఉన్నటువంటి వెబ్సైట్లను చూసి మన డేటాను మొత్తం వాళ్ళకు అప్పగించాల్సి వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పారు. సో పైరసీ అనేది చట్టరీత్యా నేరం. ఇమ్మడి రవి ఇలాంటి వాతావరణాన్ని సృష్టించడం కూడా తప్పు. ఎందుకంటే ఫ్రీ సినిమా అనేది అందరికీ ఇవ్వచ్చు, కానీ దాంట్లో ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా కూడా చాలామంది చెడిపోయి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సామాన్య ప్రజలు ఎంతో డబ్బును పోగొట్టుకున్నారు, ఎంతోమంది ఇబ్బందులు పడ్డారు. సో ఇలాంటివి జరగకుండా ఆపినందుకు నిజంగా గ్రేట్. కానీ ఇక్కడ సినిమా ఇండస్ట్రీ కూడా ఒక నిర్ణయం తీసుకు, సినిమా మంచిగా ఉంటే ఎక్కడైనా ఆడుతుంది, సినిమా బాగాలేకపోతే ఆడదు. సో మీరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లు పెట్టి ఒక సగటు ప్రేక్షకుణ్ణి సినిమా థియేటర్కు రాకుండా చేసుకుంటుంది మీరే. ఒక సినిమాని చూద్దామనుకున్నా కానీ వారిని ఆ సినిమా థియేటర్కు రాకుండా మీరు టికెట్ రేట్లు పెంచి బయట బోర్డును చూసుకునే విధంగా చేస్తున్నటువంటి ఘనత కూడా మీదే. మీరు వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు. ఆ వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వస్తాయి? ప్రేక్షకుల ద్వారానే వస్తాయి. ఆ ప్రేక్షకుల ద్వారా నుండి తీసుకున్నటువంటి డబ్బులు మీరు వేల కోట్ల ఆస్తులు సంపాదించి వాటిని అంతకు అంతకు పెంచుకుంటూ పోతున్నారు. సో ప్రేక్షకునికి ఒక సినిమాను సామాన్య బడ్జెట్లో మీరు చూపిస్తే, సామాన్య ధరల్లో టికెట్ ధరలు పెంచకుండా తక్కువ ధరలో పెంచుకుంటూ వాటిని ఆ సామాన్యునికి చూపిస్తే సంతోషిస్తాడు. ఇలాంటి వెబ్సైట్లో చూడడు, సినిమా థియేటర్కి వెళ్తేనే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో అతను వాళ్ళు వెళ్తూ ఉంటారు. సో ఆ ప్రేక్షకులకు అలాంటి వాతావరణాన్ని సృష్టించకుండా ఒక వారం పది రోజుల్లోనే మీ వందల కోట్ల రూపాయలను సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి సినిమా టికెట్ రేట్లను పెంచమని కోరుతూ, మరి ప్రభుత్వాలు కూడా మీకే సపోర్ట్ చేస్తూ మీ ఇష్టం వచ్చినట్టుగా పెంచుకోమని చెప్పడం, ఇలాంటి వాటిని కూడా మీరు ప్రోత్సహించొద్దు. ఇలాంటి వెబ్సైట్లను ద్వారా మీరు సీరియస్ తీసుకోవచ్చు.
సగటు ప్రేక్షకునికి సినిమా అందకుండా చేసి వెబ్సైట్లను ఆకర్షించే విధంగా చేస్తుంది కూడా మీరే కాబట్టి. సో అలాంటి వాటిని తగ్గిస్తూ మీరు తక్కువ రేటు పెడితేనే ఎక్కువ మంది వస్తారు. ఎక్కువ రేటు పెడితే ఏమొస్తుంది? తక్కువ మంది వస్తారు. కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు. సో ఫ్యాన్స్ కోసం మీరు ఏదో సినిమాను హైప్ క్రియేట్ చేసి తొక్కిసలాటలు చేసి చాలామంది చనిపోతారు. వాళ్ళకి ఏమైనా ఇచ్చారా మీరు? ఏమి ఇవ్వలేదు కదా. మీ సినిమాల కోసం చిన్న చిన్న కుటుంబాల్లో చేసుకున్నటువంటి కూలీ పనుల డబ్బులు కూడా మీ దగ్గరికి, ఆ డబ్బులు మీరు తీసుకుంటున్నప్పుడు సినిమా థియేటర్కి వస్తే ముగ్గురు ఒక కుటుంబంలో చేసినటువంటి పనులు డబ్బులు థియేటర్కి పెట్టాల్సి వస్తుంది. ఆ విషయాన్ని కూడా పోలీసులే కానీ ప్రభుత్వమే కానీ గుర్తించి వినోదాన్ని ఇచ్చేటువంటి మీరు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు అనుకూలంగా ఉండాలి. అంతేకాని రాత్రి మొత్తం ఒక షోలు వేసుకుంటాం, మొత్తం నాలుగు షోలు వేస్తాం, ఐదు షోలు వేస్తాం అనుకుంటూ మీరు సంపాదించుకోవడం కోసమే కదా. సో మరి ప్రేక్షకులకు ఏమి ఇస్తున్నట్టు మీరు? ఆ థియేటర్కి వస్తే ఒక సామాన్య కుటుంబం పోతే వాళ్ళ డబ్బులన్నీ అక్కడే అయిపోతాయి. సినిమా నిన్న కూడా చెప్పాను, సినిమా రేట్ల కంటే పాప్కార్న్ సమోసా రేట్లే ఎక్కువ ఉంటుంది. సగటు ప్రేక్షకుణ్ణి సినిమా థియేటర్కు రావాలి అంటే మీరు టికెట్ రేట్లు పెంచకుండా వారికి అందుబాటులో ఉండే విధంగా అక్కడ థియేటర్లో ఉన్నటువంటి ఏదైనా తినుబండారాలు కూడా తక్కువ రేట్లో పెడితే చాలామంది వస్తారు. సినిమా థియేటర్కి పోవాలంటేనే భయపడేటువంటి ఆ వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు. సో ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఎందుకంటే పోలీసులు మీకు సపోర్ట్ ఉంది, ప్రభుత్వం మీకు సపోర్ట్ ఉంది, సామాన్యుల సపోర్ట్ కూడా మీ మీకే ఉంది. ప్రేక్షకుణ్ణి మీరు సినిమా థియేటర్కు తీసుకురావాలంటే రేట్లు కనీస రేట్లు పెడితే థియేటర్కి వస్తారు. మీరు ఇంకా హైప్ క్రియేట్ చేసుకుని రేట్లు ఇంకా పెంచుకుంటూ పోతే మరో వెబ్సైట్లు మళ్ళీ వస్తాయి, మళ్ళీ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సినిమా ఇండస్ట్రీని మీ సినిమా ఇండస్ట్రీని మీరు కాపాడుకోవాలంటే సినిమా రేట్లు అందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసుకుంటేనే ఈ వెబ్సైట్లకు ఆకర్షించకుండా ఈ ప్రజలు అటువైపు పోకుండా సినిమా థియేటర్లకు మళ్ళీ అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఒక సినిమా పైరసీ గురించి ఆలోచిస్తున్నారు కానీ సగటు ప్రేక్షకుని గురించి ఆలోచించకపోవడం అనేది మీ చేతుల్లోనే ఉంది. ప్రభుత్వం కూడా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. రోజు అర్ధరాత్రుల్లో షోలు వేయడం కూడా కరెక్ట్ కాదు. దొంగతనాలు జరుగుతాయి. సినిమా థియేటర్లో ఏం జరుగుతాయో మీ అందరికీ తెలుసు. తొక్కిసలాటలు జరిగినా కానీ ప్రభుత్వం స్పందించేటువంటి తీరును చూస్తే కూడా బాధ అనిపిస్తుంది. ఇవి కాకుండా మీరు అందరినీ అలరించే విధంగా మీ సినిమాలు ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారు.